ఇది నాగుపాము తిరుగుతున్నదంటే ఇదిగో ఇలా
ఎక్కడ తిరుగుతుంది?
నేను ఒకసారి వచ్చినప్పుడు గుడి మీద మొత్తం కూడా పాము కోసాలు ఒక మూడు చూసాను నేను ఒకసారి చూసి ఇంకా పాము కన్ఫామ్ తిరుగుతుందని నేను కూడా అప్పుడే కన్ఫామ్ చేసుకుంది.
వైబా. ఆహా,
చుట్టూ సొరంగం లాగానే ఉంటుంది,
ఆ సొరంగం లోపలే తిరుగుతూ ఉంటుంది అది.
తిరుగుతుంటుంది.
ఆహా, ఈ టెంపుల్ని చూస్తుంటే ఒక మిస్టీరియస్ వైబ్ అయితే కలుగుతుంది అనమాట. ఇది కట్టినట్టు లేదు, ఎక్కడి నుంచో తెచ్చి పెట్టినట్టుంది, అంత అద్భుతంగా ఉందన్నమాట.
ఈ గుప్త నిధులు తోమకంలో ఈ పిల్లర్లు శీలాయి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ఉంటారంట.
ఆహా,
గుడి ఎందుకు బాబాయ్ ఎక్కడుంది ఈ ప్లేస్లో? ఊరేం చాలా దూరంలో ఉంది కదా.
ఎందుకు ఈ గుడి మొత్తం కూడా అంత శిథిలావస్థకు వచ్చింది ఇది? Hi friends, welcome to village Vihari channel. మిట్ట మధ్యాహ్నం ఒక మిస్టీరియస్ టెంపుల్ దగ్గరికి, తెలుసు కదా, మన Vikram vihari తీసుకొచ్చినాడు అనమాట.
హాయ్ గాయ్స్,
ఏ విక్రమ్ చెప్పు, ఏంది చరిత్ర?
ఇది వచ్చేసరికి పల్నాడు జిల్లా అంటారు. ముందు పల్నాడు జిల్లాలో పొందుగల దాచేపల్లి మండలం. టెంపుల్ బాగా పురాతనమైన టెంపుల్ అన్న. ఇది వచ్చేసరికి చాలా సంవత్సరాల నుంచి మా ఊరు పక్కనే ఉంది, కానీ పెద్దగా ఎప్పుడు అబ్జర్వ్ చేయాల.
అవునులేండి.
లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు స్టోరీ విని ఆశ్చర్యపోయా, చాలా పెద్ద స్టోరీ ఉంది.
ఆహా,
అంటే టెంపుల్ వచ్చేసరికి బాగా రాజుల కాలం కట్టించింది, మొత్తం కూడా పడిపోయి ఉంటుంది బాగా. అది చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
అది ఆ టెంపుల్ని చూస్తానే నాకైతే ఏదో ఇక్కడ మనం మన ఏరియాలో ఉన్నామా లేకుంటే వేరే దేశంలో ఉన్నామా అనేలాగా అనిపించింది అనమాట. అంత మిస్టీరియస్గా అంత అద్భుతంగా ఉంది టెంపుల్, చాలా బాగుంది. ఈ టెంపుల్ని మెయింటైన్ చేసేది ఈ పెద్ద ఆయన్నే. పెద్ద నమస్తే,
నమస్తే అండి.
చరిత్ర ఏముంది ఇక్కడ ఈ టెంపుల్కి
చరిత్ర ఏముంది, ఎనిమిది తొమ్మిది శతాబ్ద కాలం నాడు పల్లవరాజులు చాణక్య రాజులు కట్టినారని పురావస్తు శాఖ వాళ్ళు చెబుతున్నారు.
అంటారు, చెబుతున్నారా?
దాన్ని బా బాగు చేయాలని వాళ్ళు కట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నంలో వాళ్ళు ట్రై చేస్తున్నారు, కట్టట్లేదు, ఇంకా కడతామని చెబుతున్నారు వాళ్ళు.
లాస్ట్ టైం మనం విక్రమ్ వచ్చినప్పుడు ఒక పాము గురించి చెప్పారు మీరు. అసలు అక్కడ దానికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ పాము ఉందా లేదా నిజంగా
ఉండాలనే పురాతనం నుంచి చెబుతున్నారండి మా పెద్దల నుంచి చెబుతున్నారు.
మీ పెద్దల నుంచి? అంటే ఇక్కడ దేవుడి కాపలానా?
కాపలా అండి, నేను ఎన్ఎంఆర్ పోస్టు వాచ్మెన్గా చేస్తున్నాను.
మీ మీరు కాదు పాము, మీ మీరు కాదు పాము.
దేవుడు కాపలా, అదే పాము కాపలా. అట్లా కాదు, నేను పాము కాపలా అంటే దానికి కాదు.
ఎప్పటి నుంచో ఒక పాము కాపలా ఉందని కూడా అనుకుంటున్నారు, అది నిజమేనా?
అనుకుంటున్నారు మా పెద్దల నుంచి, మా తాతలు ముత్తాతల కాడి నుంచి అనుకుంటున్నారు. బాగా చరిత్ర కల్లా గుడి అని చెప్పుకొస్తున్నారు.
దానికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా కనపడినాయంట.
దాదాపు కనపడుతున్నాయి, చుట్టూ తిరుగుతున్నట్టుగా పెద్దలు నమ్ముతున్న కనిపించేదండి,
మీకు ఎప్పుడైనా కనిపించిందా?
ఆహా, సరే,
కనిపించిందా? ఆహా.
కనిపించేది.
ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి, ఏముంది ఏమనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది.
చూద్దాం రండి.
మన వాళ్ళందరికీ దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది ఆ టెంపుల్ పవర్ ఏందనేది.
మీరు ఎప్పుడు ఇక్కడే ఉంటారు ఇంకా?
ఇక్కడే ఉంటామండి. పురావస్తు శాఖ నేను వాచ్మెన్గా ఎన్ఎంఆర్ పోస్ట్గా చేస్తున్నాను ఇరవై సంవత్సరాల నుంచి. అలాగని ఇప్పుడు కూడా అట్లానే చేస్తున్నాను.
ఆహా, ఏం బాబాయ్ చరిత్ర ఉండేదే ఇక్కడ ఈ బోర్డు మీద?
చరిత్ర ఉందండి గుడికి సంబంధించి. అయితే ఇది తుక్కుబట్టి పోయాది, వెళ్ళిపోయింది.
అంత చరిత్ర అంతా వెళ్ళిపోయింది, కానీ మీ మీ బుర్రలో మాత్రం అలానే ఉంది ఇంకా.
కా అలా
ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళ పెద్దలు చెప్పింది వింటున్నారు.
ఉంటున్నానండి. పురావస్తు శాఖ వాళ్ళ కిందనే వాచ్మెన్గా చేస్తున్నాను.
మీరే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలా ఎందుకు ఈ గుడి మొత్తం కూడా అంత శిథిలావస్థకు వచ్చింది ఇది?
ఎన్ఎంఆర్ శిథిలావస్థకు వచ్చిందంటే ఇప్పుడు పదహారు వందల సంవత్సరాలని చెబుతున్నారండి. గుప్త నిధులోళ్ళు తోమి ఆగం చేసినారని వెనకటి నుంచి పెద్దోళ్ళు అంటున్నారు.
అబ్బా, ఆహా, ఇంకా దగ్గరికి వెళ్ళి చెప్దాం రండి.
చేశారు కూడా. పురావస్తు శాఖ వాళ్ళే కట్టాలని వాళ్ళు ప్రయత్నించి కట్టుతామని చెబుతున్నారు. మరి ఎప్పుడు కడతారనేది ఎప్పటికో అవుతుంది.
మొత్తం అంతా ఏదో పాటలు పాటలు తీసి
తీసి కట్టాలని వాళ్ళు ఆ నెంబర్లు కూడా వేశారు.
ఆహా
తీసి కట్టి మళ్ళీ పూజలు జరపాలని అంటున్నారు.
ఆహా, అంటే ఆ నంబర్లు వేసింది అందుకేనా?
నెంబర్లు వేసింది దానికి వడదీయటానికి.
అవునవునులేండి, మళ్ళీ కూర్చోబెట్టేటప్పుడు ఆ పాటల విధంగానే కూర్చోబెట్టాలి.
మళ్ళా కూర్చోబెట్టాలి సేమ్, మళ్ళీ ఇలానే కడతామని వాళ్ళు చెబుతున్నారు.
ఓకే ఓకే,
గుడి ఎందుకు బాబాయ్ ఎక్కడుంది ఈ ప్లేస్లో? ఊరేం చాలా దూరంలో ఉంది కదా.
అదే పదహారు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ అయ్యగారిపాలెం అంట ఇది.
అది కదా మరి.
అయ్యగారిపాలెం, అయ్యగారులు ఉండేదంట, ఊరు ఉండేది ఇక్కడ. ఇంకప్పుడు మరి ఎన్నాళ్ళ కింద సిద్ధత్త అయిపోయిందో, ఇంకా తర్వాత ఇది ఇలా
ఇలా
ఈ ఊరు మొత్తం
అయింది.
అయిపోయింది.
ఆ ఇల్లు మొత్తం ఇవన్నీ ఇల్లులు ఉన్నాయి అప్పుడు ఇల్లులు ఉండే అన్నీ.
ఉండే అని అంటారు. మేము ఎరిగినాకైతే లేవు.
పూర్వం ఎప్పుడో ఇల్లులు ఉండేవి.
పూర్వం ఎప్పుడో ఇల్లు ఉండేది. ఈ పురావస్తు శాఖ వాళ్ళు పంతొమ్మిది వందల నలభై రెండులో గుర్తించి ఇక్కడ అప్పటి నుంచి ఇక్కడ కాపలా పెడుతున్నారు.
ఆహా,
అప్పటి నుంచి కాపాడి వాళ్ళు
ఎక్కడెక్కడ తవ్వకాలు జరిగినాయి ఒకసారి చూపిద్దురండి.
అన్ని సార్లు తోమారండి. మేము పుడుతున్నాము మా డిపార్ట్మెంట్ కింద.
అవునవునులేండి, మీరు సంరక్షిస్తున్నారు మొత్తం.
అది మేము డిపార్ట్మెంట్ కింద వాళ్ళు తోమిపోతే నైట్ డ్యూటీ లేదు కదా, వాళ్ళు తోమిపోతే మేము పూడుచుకొని మళ్ళీ శుభ్రంగా చేసుకుంటున్నాం.
ఇక్కడ ఈశ్ అవునవునులేండి, ఈశ్వరుడు ఒకడేనా స్వామివారు ఇక్కడ ఉండేది?
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ఉంటారంట.
ఆహా, ఒకటే లింగంలో.
ఆ సెల్ల ఒకే లింగంలో ముగ్గురు స్వాములు ఉండారని చెబుతున్నారు.
ఆహా. ఆహా. లోపలికి వెళ్ళొచ్చా మనం?
వెళ్ళొచ్చండి.
రండి, లోపలికి వెళ్దాం రండి.
లైట్స్ ఉన్నాయిగా,
చాలా పురాతనమైన శివలింగం. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వర ముగ్గురు కూడా కలయిక ఉన్న శివలింగం ఇది.
మహేశ్వర ముగ్గురు.
ఆహా. రండి మీరు పెద్దయినా, మీరు లోపలికి వస్తే మాకు ఏదైనా ఉంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అదే బ్రహ్మ విష్ణు మహేశ్వర ఉన్నారని మా డిపార్ట్మెంట్ వాళ్ళు చెబుతున్నారు.
ఆహా.
ఇది గుడి తీసి కట్టి పూజలు జరపాలని మా డిపార్ట్మెంట్ వాళ్ళు, పురావస్తు శాఖ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ చెయ్యి ప్రయత్నాలు చేస్తున్నారు.
ప్రయత్నాలు చేస్తున్నారు.
చెయ్యాలి, త్వరలోనే చేస్తారని మేము కూడా అనుకుంటున్నాం.
ఓకే ఓకే పెద్దయినా.
మా శ్రీనివాసపురం గ్రామానికి తొందరగా కడతారని మేము అనుకుంటున్నాం.
ఇక్కడ లోపల కూడా తవ్వకాలు జరిగినాయా?
జరిగాయండి.
అదే చూస్తుంటేనే మొత్తం కనపడుతుంది. అంతా సపోర్ట్ కూడా పెట్టినారు వెనకాల మొత్తం అంతా కూడా.
పెట్టారు. సపోర్ట్ అంటే సపోర్ట్ పెట్టింది కాదు, ఈ గుప్త నిధులు తోమకంలో ఈ పిల్లర్లు సీలాయి.
ఆపా, ఆ పిల్లర్ చీలింది, ఆ పిల్లర్ చీలింది కదా, రెండు పిల్లర్లు కూడా క్రాక్ ఇచ్చినాయి.
ఆ పిల్లర్ సీలే సీలే
మొత్తం పూర్తిగా దువ్వేశారు అంతా.
తోమారు వాళ్ళు, తోచినట్టు ఇచ్చలవిడిగా తోమారు.
ఈ టెంపుల్ అయితే బయట నుంచి మీరు చూస్తే మీకే అర్థమైపోతుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అంటే ఎట్లంటే ఇది కట్టినట్టు లేదు, ఎక్కడి నుంచో తెచ్చి పెట్టినట్టుంది, అంత అద్భుతంగా ఉందన్నమాట. ఎందుకంటే ఈ టెంపుల్లో ఉన్న ఈ అంటే ఈ కట్టడం అంతా కూడా మనం తీసి మళ్ళీ పెట్టే విధంగా ఉంది ఇది.
చెప్పు.
ఈ మండపం ఉంది కదా, ఈ ప్లేస్లో కూడా మండపం ఉంది, అక్కడ దర్వాజ ఉంది, అది అంతా కూడా మండపం ఉంది.
ఆహా.
ఇట్లా దర్వాజ ఉంది, ఈ గేట్ అనమాట అది.
ఆహా.
ఇది మొత్తం కూడా సభ్యతగా మొత్తం ఇదిగా ఉంది. వచ్చిన యాత్రికులు కూర్చోటానికి బాగా నీడ ఉండేది, బాగా నీట్గా ఉండేది.
అవునులేండి, అంతా పడిపోయింది.
అంతా పడిపోయింది. ఇట్లా మొత్తం ఇట్లా ఇదిగా కదిలి అంతా ఆగమాగంగా అయిపోయింది. బాగుంది, ఇంత ముందు బాగుంది.
అంటే ఒక్క చినుకు వాన పడదు, ఎండ రాదు, పెద్ద మండపం.
లేదు, ఒక సిమెంట్ లేదు, ఒక ఏమి లేదు, అచ్చం రాతితోటి.
ఇగో పిల్లర్లని పిల్లర్లని తొలగించామండి. ఇగో ఇందులో పిల్లర్లు తొలగించాం.
అవునులేండి. ఆహా, అవన్నీ అక్కడ వేసినారు.
ఈ మండపం
ఇక్కడే స్తంభాలంటే
అక్కడ వేసాం, ఇక్కడ ఇక్కడే.
అవునులేండి, మీకు గుర్తుండగా ఉండేదా మండపం?
అంటే కూలీని కానీ ఉండే తొలగించింది మేమే, డిపార్ట్మెంట్ వాళ్ళే.
అవునవును అవునవును.
అయ్యానయ్యి.
అయ్యే
ఆహా. ఇక్కడ కూడా ఒక మండపం ఉంది ఉండేది చూడండి. ఇది కూడా ఆల్మోస్ట్ అంతా అక్కడ ఎందుకు అది అటాచ్మెంట్ వేసినారు?
అది ఇంకా పోతుందా లేదా అనేది వాళ్ళు అద్దాలు అన్నిసార్లు బిగించారులే, డ్యామేజ్ అవుతుందా ఇంకా కావట్లేదా అర్థం చేసుకోవటానికి వాళ్ళ ఆర్కే డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఆహా, అనేది అర్థం చేసుకోవడానికి. ఆహా, Okay okay. ఈ టెంపుల్ని చూస్తుంటే ఒక మిస్టీరియస్ వైబ్ అయితే కలుగుతుంది అనమాట. మీకు వీడియోలో ఎలా కనపడుతుంది ఏమో, రియాలిటీగా ఈ టెంపుల్ని చూస్తే మాత్రం నిజంగా ఒక మిస్టీరియస్ వైబ్ అయితే కలుగుతుంది. అంత బాగుందన్నమాట. ఇప్పుడే ఇలా ఉందంటే ఈ టెంపుల్ మొత్తం కూడా నీట్గా ఉన్నప్పుడు, అంటే కన్స్ట్రక్షన్ అంతా కూడా బాగున్నప్పుడు ఇంకెంత బాగుండింటుందో బా, ఇంకా ఎంత రాజసంగా ఉండింటుందో.
అందులో ఈ చుట్టుపక్కల ఏం లేవు. ఈ చుట్టుపక్కల చిన్న ఏరు ఉన్నట్టుంది కదా, ఏదో నదిలాగా, అది తప్ప ఇది ఎంతో ఊరి బయట ఉంది ఇది.
ఇదిగో
ఏది ఇది లిపి? ఏం లిపి ఇది?
అది వాళ్ళు వేసుకుంది, మనకి తెలుగు కాదు కదా అది.
అవునవునులేండి.
అప్పుడు రోజుల్లో
ఆ పాము వెళ్ళే చోటు ఎక్కడుంది?
ఇటు గుడి చుట్టూ తిరగాలి.
గుడి చుట్టూ తిరగాల. ఒకసారి వెనక్కి వెళ్ళి చూపిద్దాం రండి.
ఇది గుర్రపు నాడాలతో కూడిన గుడి అని వాళ్ళు చెప్పుకొచ్చారు. వెనక
గుర్రపు నాడాలు అంటే ఏంటివి?
ఒక అంట్ల ప్లేసుగా బాగా బొమ్మలతో అంత నీట్గా ఉండేదంట.
ఆహా, అవునులేండి, అర్థం కాలే నాకు ఇప్పుడు కూడా.
నాకు కూడా అర్థం కాలేదు, వాళ్ళు అంటే చెబుతున్నా.
నిజం. అవునవునులేండి. పోల్ పోల్చడం అయితే ఏదో గుర్రపు నాడాలతో పోల్చినారంట.
నాగబాబు తిరుగు పోల్చుకుని అని అట్లా ఇది నాగబాము తిరుగుతున్నదంటే ఇదిగో ఇలా,
ఎక్కడ తిరుగుతుంది?
ఇదిగో ఈ సొరంగంలోంచి అట్లా చుట్టుగా ఉంటుంది, చుట్టూ ఇంకా గాడి చుట్టూ సొరంగం ఉంటుంది, చుట్టూ ఆల్రౌండ్గా
ఆహా, చుట్టూ సొరంగం ఉంది. ఆహా ఆహా,
అంటే ఒక అదృశ్య రూపంలో
అదృష్ట రూపంలో తిరుగుతున్నదని మా పెద్దలు చెబుతుంటారు వెనక.
అవునవునులేండి. మీరైతే చూసారా లేదా?
మేమైతే చూసామండి ఒకసారి రెండుసార్లు.
మొత్తం టెంపుల్ చుట్టూ కూడా చిన్న సొరంగం లాగా ఉంది.
చుట్టూ సొరంగం లాగానే ఉంటుంది,
ఆ సొరంగం లోపలే తిరుగుతూ ఉంటుంది అది.
తిరుగుతుంటుంది.
ఆహా, అదో నా
అంతా లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు కూడా కనపడింది అన్న. నేను ఒకసారి వచ్చినప్పుడు గుడి మీద మొత్తం కూడా పాము కోసాలు ఒక మూడు చూసా నేను ఒకసారి చూసి ఇంకా పాము కన్ఫామ్ తిరుగుతుందని నేను కూడా అప్పుడే కన్ఫామ్ చేసుకుంది.
వైబ్బా. ఆహా,
ఇంకా అప్పుడు
ఇదంతా ఇది గుప్త నిధులు వాళ్ళు కొట్టింది.
స్నానాలు చేయడానికి నది ఉంది ఇక్కడ.
ఇదెందుకు అడ్డు పెట్టినారు ఇక్కడ పట్టా?
ఆ పట్ట ఓరక వేసుకునేదిలే ఇక్కడ డ్యూటీలో ఉన్నప్పుడు ఏడ పెట్టుకుందని
ఈడ ఇక్కడ రండి, ఇక్కడ చూద్దురండి ఒకసారి. గుడి చుట్టూ సొరంగం ఉందని చెప్పారు కదా పెద్దాయన, మనకు క్లియర్ కనపడుతుంది ఇక్కడ. ఈ సొరంగం ద్వారానే అయితే ఆ పాము అయితే తిరుగుతుంది అంటారు.
అని మా నమ్మకం పెద్దలు
మీ నమ్మకము, అలాగే మీ పెద్దలు కూడా చెప్పేది.
చెప్పేది.
ఓకే ఓకే పెద్దాయన, అసలు ఈ నంబర్కి అర్థం ఏం పెద్దాయన, క్లియర్గా చెప్పండి మాకు.
అదే ఇప్పుడు నూట పదకొండు ఉంది కదా, ఇది ఏ మోడల్ గుంటే రాయి, కొత్త రాయి మళ్ళీ ఇదే మోడల్ తయారు చేసుకోవాలంట వాళ్ళు.
ఆహా,
ఇదే మోడల్ చేసుకొని సేమ్ ఇలాగనే చూపించాలి మళ్ళీ గుడిని కూడా, చేంజ్ కాకుండా, చేంజ్ అవ్వకుండా అలానే కట్టాలని వాళ్ళు.
అవునవునులేండి అవునులేండి.
ఈ అద్దం అందుకనే పెట్టింది గ్లాసు.
తర్వాత ఈ గ్లాస్ పెట్టింది ఏంది, ఈ రాయి ఇంకా డ్యామేజ్ అవుతుందా లేదా
క్లియర్గా వాళ్ళకి అర్థమవుతుంది దాన్ని బట్టి.
అర్థం కావటానికి. డ్యామేజ్ అయ్యిందనుకో ఇక్కడ పగులుద్ది, పగలకపోతే డ్యామేజ్ కానట్టు.
ఆహా, ఓకే ఓకే పెద్దాయన, డ్యామేజ్ అవ్వకుంటే మళ్ళీ అదే వాడతారా?
డ్యామేజ్ వాడకుంటే అదే వాడాలని వాళ్ళ ఆలోచన.
అవునులేండి, న్యాచురాలిటీ పోకుండా.
ఇప్పుడు ఇంజనీర్లు వచ్చి అట్లా ఇంజనీర్లు వాళ్ళు చెప్పేది, ఇక ఏం చేస్తారనేది వాళ్ళు చేస్తుంటే కానీ తెలీదు.
పరిస్థితి చూస్తే మొత్తం అంతా ఇంకా ఒక పదో పదహైదు సంవత్సరాలు కూలిపోయేలాగుంది మొత్తం టెంపుల్.
లేదండి, ఒక వంద సంవత్సరాల దాకే ఇంజనీర్లు కోలదంటున్నారు.
కూలదంటున్నారా?
కానీ కడతారు, కట్టాలని వాళ్ళు ఆర్కే డిపార్ట్మెంట్ వాళ్ళు.
అవునులేండి. ఇక్కడ వెనకాల ఏముంది? వాటర్ సౌండ్ వస్తుంది,
వాటర్ ఉందండి, బా వాగుంది, వాగు ఉంది, దండి వాగు, దండి వాగు అంటారు దీన్ని.
వాగుంది. ఆహా ఆహా ఏ
ఇంకోటి ఏంటంటే అన్న, మామూలుగా ఈయన బాధ్యత ఏంది గుడి చూసుకోవడం వరకు.
అవును
కానీ ఈయన ఏంటంటే ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది చెట్లు కూడా, గుడి చుట్టూ చెట్లు కూడా చూడు ఎంత నీట్గా ఉందో.
అవునవును, అంతా చుట్టూ ఉన్నాయి.
పట్టించుకోవడం అంటే ఇది.
గుడిని కాపాడమే కాదు, చెట్లు కూడా వేసి అందరికీ ఇన్స్పిరేషన్గా ఉన్నారనమాట మీరు. Thank you so much.
ఈయన వేసిన చెట్ల వల్ల ఎండ తప్పించుకొని ఇప్పుడు మనం చెట్టు కింద ఉన్నాం.
అది మ్యాటర్.
డెబ్బై ఐదు చెట్లు డెబ్బై ఐదు చెట్లు వేసినండి.
అబ్బో
డెబ్బై ఐదు చెట్లు ఉన్నాయి చుట్టూ.
ఎండ ఎంత ఉందంటే అంత సాగు కొడుతుంది. మొన్నటి వరకు వర్షాలు, ఇప్పుడేమో ఎండలు. ఒకటి కాదురా నాయన, యాది వచ్చినా కూడా మనకు ఇంకా ఒకటేసారి మీద అడిగిపోతుంది.
అవునన్నా,
ఎట్లో ఈ చెట్లు ఈ పెద్ద ఆయన వేసాడు కాబట్టి ఈ చెట్ల కింద నీడ నుండి మాట్లాడుతున్నాం. Thank you so much పెద్దాయన.
అంతా నీ వల్లే బాబాయ్.
Thank you అండి.
నా thank you.
మ్యాటర్ కూడా చాలా బాగా చెప్పేశావు నిజంగా, చాలా thanks.
మంచిదండి.
చూశారు కదా video, Vikram Vihari Village Vihari ఇద్దరి కాంబినేషన్లో ఇంకో పది వీడియోలు ఇక్కడే వస్తాయన్నమాట.
నా.
సో అందరు వీడియోస్ చూసి ఎంజాయ్ చేయండి, మా ఇద్దరి ఛానల్ని సపోర్ట్ చేయండి.